అమ్మ అమ్మ అంటే బయటికి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ములక్కాడ టమాటా కర్రీ చేస్తున్నాను. ముందుగా కొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు వేస్తున్నా. మీరు ములక్కాయ కూర ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ములక్కాయలు కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, అందుకే నూనెలో ఫ్రై చేస్తున్నా. ములక్కాయలు కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసాను ఫ్రెండ్స్. ఒక టూ మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. చిటికెడు పసుపు, ములక్కాయలు ఆనియన్స్ కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా, తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ములక్కాయలు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో వేస్తున్నా. టమాటో వేసి ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేయాలి. ఒకసారి మూత తీసి చూద్దామా ఎలా ఉందో. టమాటాలు ఇప్పుడే ఫ్రై అవుతున్నాయండి. టమాటాలు అన్నీ బాగా మగ్గినాయండి. ఇప్పుడు కారం వేస్తున్నా కొంచెం. కారం మీరు చూసుకొని వేసుకోండి, మీరు ఎలా పట్టించుకున్నారో ఆ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొంచెం వేసాను ఈ కూరలో. మరీ కారం ఎక్కువగా ఉంటే తినాలనిపించదు కదా. కారం కొంచెం నూనెలో ఫ్రై అయ్యాక కొంచెం వాటర్ వేసుకుంటున్నా. ములక్కాయలు ఇంకా బాగా ఉడకాలి కదా. వావ్, ఎలా ఉందండి, చూస్తుంటేనే బాగుంది అనిపిస్తుంది కదా కూర. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే ఎలా ఉంటుందో. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాం.